శ్రీ అనంపల్లి సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య బుల్స్ సింగరయ్య మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్న 5వ జతగా మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లాస్ట్ వరకు ఇదే ఛార్జింగ్ ఉంటుందో లేదో చూడాలి. అది మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సింగరయ్య బోస్ సింగరయ్య మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 1200 లైన్ ఎవరు చేసుకోవాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. సింగరయ్య మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరో రౌండ్ మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి 15 సెకండ్లు. అబ్బో! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు ఒక చేత వాడాలి మీరు. పరశురామన్న అంటాడు, మీరు అనుకున్నా అనుకున్నాడేమో, మైకులు బిగించుకుంటేనే గుర్తుంటాడు. తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదో రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదో రౌండ్లో సమానంగా ఉన్నాయి. పరశురామన్న మైకులు అంటాడు అనుకునేరేమో, ఇది కూడా చేస్తుంటాడు పని, రెండు పనులు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11. కేకలేయాల మళ్ళీ రైతు సోదరులారా విధుల్లో రావాలా? కేక.
మళ్ళా దాని మీదకి ఎక్కుతాం. ఉడకలేక పెట్టుకునేది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 12, 3 నిమిషాలు ఉన్నది సమయం. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! వెళ్ళే రౌండ్ 13. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. మెత్తగా ఇంకా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 289 అడుగుల దూరాన్ని లాగాల. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
బయట మేలగా తోలిరు.
చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే మూడవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 263 అడుగులు అయితే రెండవ స్థానంలోను. సమయం ఒక్క నిమిషం.
అనంతయ్య గారు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 263 అడుగుల 2.5 ఇంచులు దూరాన్ని లాగాల రెండవ స్థానానికి. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. పూర్తి చేసుకుని శ్రీ శ్రీ అనుపల్లి సుంకలమ్మ తల్లి ఆశీస్సులతో సింగరాయ బోస్ సింగరాయ మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత 4403 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.